సార్, జనరల్గా ఫస్ట్ సీజనల్ వ్యాధులు గురించే మనం స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే because ఇప్పుడు క్లైమేట్ చేంజ్ అవుతుంది, వర్షాకాలం నుంచి శీతాకాలంకి వెళ్తుంది.
అవును.
సో బాడీ ఇమ్యునైజేషన్ తగ్గుతుందా పెరుగుతుందా అనే కన్ఫ్యూజన్ అందరిలోనూ ఉంటుంది.
అవును.
సో బట్ ప్రతి ఒక్కళ్ళు కూడా జ్వరానికో జలుబుకో దగ్గుకో ఎఫెక్ట్ అవుతూ ఉంటున్నారు.
అవును.
సో అందరూ కూడా క్యూ కడితేది హాస్పిటల్స్కే. సో అలా క్యూ హాస్పిటల్స్కి క్యూ కట్టకంటే ముందు అక్కడ దాకా వెళ్లకుండా ఉండే విధంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి చెప్పండి.
ఖచ్చితంగా అండి. ఫస్ట్ మనకి ఆయుర్వేద పరంగా చెప్పేది దేహ ప్రకృతి అంటాం, బాడీ కాన్స్టిట్యూషన్. అలాగే ఋతువుల పరంగా బయట ఉండే వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి, మన బాడీలో ఉన్న వాతావరణం ఏంటి, ఈ రెండు ఎప్పుడైతే అడ్జస్ట్ అవ్వవో ఇటువంటి సీజనల్గా వచ్చే వ్యాధులు బారిన పడుతూ ఉంటారు. సో ఇంకొకటి ఏమవుతుందంటే ఋతు సంధి అంటాం. ఋతువుల పరంగా మనకి ఒక ఋతువు నుంచి ఇంకొక ఋతువుకు మార్పు జరిగే క్రమంలో మనకి జరుగుతున్న ఋతువు యొక్క లాస్ట్ 7 రోజులు, రాబోయే ఋతువు యొక్క మొదటి 7 రోజులు, ఈ 15 రోజుల కాలాన్ని మనం ఋతు సంధి అని చెప్తాం.
ఓ
సో ఈ ఋతు సంధి సమయంలో యూజువల్గా ఈ వ్యాధుల బారిన పడుతూ ఉంటారు. ఎందుకంటే బాడీ దేహ ప్రకృతి బయట క్లైమేటిక్ కండిషన్స్ అడాప్ట్ అవ్వడానికి మధ్యలో జరిగే సంఘర్షణ ఇది. సో దీంతో ఏంటంటే దీనికి తగినట్టుగా ఆహారంలో మార్పు కూడా జరుగుతూ ఉంటుంది. మనకు తెలియకుండానే మనం ఇండియన్ ఆహారపు వ్యవస్థలో మనకి సీజనల్గా ఋతువుల పరంగా మన ఆహార వ్యవస్థ కూడా మారిపోతుంది. మన వంటింట్లో తయారు చేసే విధానం కూడా మారిపోతుంది, మనకి పెట్టే పదార్థాలు కూడా మారిపోతాయి.
అవును,
ఎండాకాలంలో ఒక రకమైన పదార్థాలు తింటాం, శీతాకాలంలో ఒక రకమైన పదార్థాలు తింటాం, వర్షాకాలంలో ఒక రకమైన పదార్థాలు తింటాం. అవి మనకు తెలియకుండానే మనకి దొరికే పదార్థాలు కానీ మనం తయారు చేసుకునే విధానం కానీ ఇవన్నీ కూడా మారిపోతూ ఉంటుంది. సో ఇక్కడ సీజనల్గా ఇప్పుడు ఏంటంటే ఈ చిన్నపిల్లలు కానీ ఈ అట్లాగే లో ఇమ్యూన్ వ్యవస్థ ఉన్న వాళ్ళు, దేహగతంగా ఉన్న దోషాలు అధికంగా ఉన్న వాళ్ళలో ఏమవుతుందంటే సీజనల్గా వచ్చే ఈ సమస్య ఎక్కువ అవడానికి అవకాశం ఉంటుంది.
యా,
దానిలో ప్రత్యేకంగా ఇప్పుడు థ్రోట్ ఇన్ఫెక్షన్, గొంతు నొప్పి రావడం.
మోరోవర్ అసలు ఇప్పుడు ఇండియా మొత్తంలో కూడా ఈ ఫ్లూ అండ్ అలాగే మీరు అన్నట్లుగా థ్రోట్ ఇన్ఫెక్షన్, ఫీవర్, హై ఫీవర్తో బాధపడుతున్న వాళ్ళ సంఖ్య మోర్ దాన్ 60% ఆఫ్ ఇండియన్స్ ఇప్పుడు సఫర్ అవుతున్నారు దీని గురించి.
అవును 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 ఇప్పుడు అవునండి. సో వీటికి ప్రధానంగా ఆయుర్వేదంలో చెప్పేది అంటే దేశము, కాలము. ఫస్ట్ దేశం, మనం ఏ ప్రదేశంలో ఉన్నాము, కాలము ఏ ఋతువులో ఉన్నాము, అట్లాగే ఆ ఋతువుల పరిస్థితులను బట్టి మనకి ఈ ఇప్పుడు వర్షం పడుతుంది, వర్షం పడినప్పుడు వాటర్లో చేంజెస్ రావటం, దాని నుంచి వచ్చే మనకి బాడీ అడ్జస్ట్ చేసుకునే విధానం మార్పు రావడంతో ఈ ఇన్ఫెక్షన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు వైరల్ కానీ బ్యాక్టీరియల్ కానీ వీటితో అంటే థ్రోట్ ఇన్ఫెక్షన్స్, ఇమ్యూనలాజికల్గా అట్లాగే బాడీ పరంగా జీర్ణమయ్యే వ్యవస్థ కానీ అగ్ని అంటాం ఆయుర్వేద పరంగా.
ఓకే.
అగ్ని అంటే నథింగ్ బట్ ఎంజైమ్స్. మనం తిన్న పదార్థం ప్రాపర్గా జీర్ణం కావడానికి రిలీజ్ అయ్యే ఎంజైమ్స్ కానీ బాడీ రియాక్ట్ అయ్యే విధానం మీద చెప్తూ ఉంటాం. సో ఈ అగ్ని అనేది వీషేట్ అవడంతో అంటే అవి ఎక్కువ అవడం కానీ తక్కువ అవడం కానీ, దీని నుంచి ఏంటంటే తినే పదార్థాలు అజీర్ణంతో కావడం. ఈ శరత్ ఋతువులో యూజువల్గా ఎంజైమ్స్ హెవీగా రిలీజ్ అవుతూ ఉంటాయి. సో దాంతో ఏంటంటే ఈ అజీర్ణం జీర్ణమయ్యే వ్యవస్థలో చాలా రకాలుగా మార్పులు వస్తూ ఉంటుంది. దాని నుంచి శరీరగతంగా రుగ్మతల బారిన పడడానికి అవకాశం ఉంటుందన్నమాట.
ఓకే.
సో ఈ విధానంలో ఏమవుతుందంటే మనకి డే టైంలోనేమో తీవ్రమైన ఎండవేడి ఉండే అవకాశం ఉంటుంది. ఈవినింగ్ అయ్యేసరికి కొద్దిగా ఆహ్లాదంగా చల్లటి వాతావరణం చల్లగా ఉంటూ ఉంటుంది. ఈ రెండింటికి బ్యాలెన్స్ అవ్వాలి. సో అదేవిధంగా మనం తినే ఆహారంలో మార్పు వచ్చేస్తూ ఉంటుంది. సో వీటిలో ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల జరిగే పరిస్థితులతో వచ్చే వ్యాధులే ఇవి. వీటిలో ప్రధానంగా ఆయుర్వేద పరంగా చికిత్సా విధానాలు చూసినట్లయితే మనకి ఎర్లీ స్టేజ్లో ఫస్ట్ ఇనిషియల్లోనే స్టార్ట్ అయినప్పుడే దానికి మనం ఆహారంలో మార్పులతో పాటుగా గోరువెచ్చటి నీళ్లు తాగడం, కాచిన నీళ్లు మాత్రమే తాగమని చెప్తాం ఈ వర్ష ఋతువు తర్వాత శరద్ ఋతువు వచ్చే ముందు. అదేవిధంగా తినే పదార్థాల్లో కొంచెం మనకి సొంటి మిరియాలు తగిలే విధంగా చూసుకోమని చెప్తాం. సొంటి మిరియాలు సమానంగా పౌడర్ చేసి పెట్టుకొని తినే పదార్థాల్లో కొద్దిగా చల్లుకొని తీసుకోవడం, దానికి తోడు తులసి ఒకటి, ఇవి వాడే అలవాటు చేసుకోవాలి. ఇంకొకటి చక్కెర బదులుగా బెల్లం వాడుకోవడం, లేకుంటే మిశ్రీ వాడడం, ఇటువంటి మార్పులు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొద్దిగా వేడిగా స్టీమ్ తీసుకోవడం, ఆవిరి తీసుకోవడం, అట్లాగే పడుకునే ముందు భోజనం వీలైనంత వరకు ఎంత ఎర్లీగా తీసుకుంటే అంత మంచిది. రాత్రిపూట డిన్నర్ అనేది యూజువల్గా ఎంత వీలైతే అంత ఎర్లీగా సూర్యాస్తమయంకి అటు ఇటుగా ఒక గంట అటు ఇటుగా ఆహారం ముగిస్తే మంచిది ఈ సీజన్లో. యూజువల్గా పడుకునే ముందు ఒక కప్పు వేడి పాలలో కొద్దిగా పసుపు, ఒక చిటికెడు పసుపు, కొద్దిగా బెల్లం కలుపుకొని తీసుకోవచ్చు షుగర్ పేషెంట్స్ కాను ఉన్నవాళ్ళు.
ఓకే. యా.